రక్షణతో బొగ్గు ఉత్పత్తిని సాధిస్తూ రానున్న 5 నెలల కాలంలో నిర్దేశిత లక్ష్యం వైపు అడుగులు వేద్దామని సింగరేణి C&MD Balaram కార్మిక వర్గానికి సూచించారు. RG1 OC హైవ్లో కొత్తగా బేస్ వర్క్ షాప్ను సింగరేణి C&MD Balaram ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ప్రాజెక్టు ఆవరణంలో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా C&MD మాట్లాడుతూ వర్షాల కారణంగా సింగరేణి సంస్థలో మనం అనుకున్న బొగ్గు ఉత్పత్తిని సాధించలేకపోయామని అన్నారు. ఉత్పత్తిని పెంచడంలో బేస్ వర్క్ షాప్లు ప్రథమంగా నిలుస్తాయని వెల్లడించారు. కార్మికులు సంస్థ నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించడం కోసం, రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించడం కోసం శ్రమించాలని కోరారు.
ఈరోజు మనము కార్తీక మాసంలో బేస్ వర్క్షాప్ని ఇనాగ్రేట్ చేస్తున్నాము. 60 టన్ డంపర్లన్నీ కూడా ఇక్కడే రిపేర్ అవుతూ మన ప్రభుదాస్ కూడా అనుకున్నాము, దీన్ని పోస్ట్పోన్ చేద్దాంలే, వచ్చే వారమో ఇప్పుడు చేద్దాం అనుకుంటే లేదా ఈరోజు చేయమని చెప్పారు. వారు అరంగానే ఇంకో ఆలోచన చేసేసి నిజంగా బాగుంటుంది, మళ్ళీ తయారైపోయిన వర్క్షాప్ని ఆపడం వల్ల ఏమీ బాగుండదు, చేసేస్తే బాగుంటుందన్న ప్రభుదాస్ యొక్క మన్నిక మేరకు మనము ఈ బేస్ వర్క్షాప్ని ఇనాగ్రేట్ చేస్తున్నాము. సింగరేణిలో మనము మన ప్రొడక్షన్ పెంపుదలకి, ప్రొడక్షను డిస్పాచ్ ఓపీలో భాగంగా ఈ వర్క్షాప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనకి ఇప్పటికే గత 5-6 నెలల నుంచి వర్షాలు ఎక్కువ వలన కొంత ప్రొడక్షన్ కోల్పోయాము. ఇప్పుడు మనము ప్రొడక్షన్ డే స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్కరు ఇంక్లూడింగ్ మీ, మనమందరం కూడా వచ్చే 5 నెలలు అంతే కదా, మాకు నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ ఆర్థిక సంవత్సరంలో మనం నిర్దేశించుకున్న లక్ష్యాలు 72 మిలియన్లు మనము గోదావరి వ్యాలీ కోల్ ప్లాంట్ మన సింగరేణి నుంచి, తెలంగాణ నుంచి, అలాగే 4 మిలియన్లు మన నైని కోల్ ప్లాంట్ నుంచి మొత్తం 76 మిలియన్లు ఉత్పత్తి చేయాలని తెచ్చుకున్నాము. దానిలో భాగంగా అనేక ఫామ్ తీసుకున్నాము. దాంతోపాటు మనము కోల్ బ్లాక్ ఆక్షన్స్, ఇతర మైన్స్, క్రిటికల్ మినరల్స్ దాంట్లో ఎంటర్ అవుతున్నాము. దాంతోపాటు ఇంకో థర్మల్ పవర్ ప్లాంట్ను ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాము. సోలార్లో పెద్ద ఎత్తున కూడా మనము మిగతా రంగాల్లో కూడా మనము పెద్ద ఎత్తున ప్రవేశించేసి కంపెనీని దాదాపుగా అంతర్జాతీయ స్థాయికి నిలపాలన్న ఒక ప్రగాఢమైన సంకల్పంతో మనమందరము పనిచేస్తున్నాము. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కూడా మనకి ఎప్పుడు సంస్థకు అండగా ఉన్నారు. And Singareni one family one vision one మిషన్లో భాగంగా మనమందరం ఒకే కుటుంబ సభ్యులుగా సంస్థ యొక్క అభివృద్ధికి రక్షణతో కూడిన ఉత్పత్తి, పని స్థలాలు కూడా వర్క్షాప్లో పనిచేసిన, ఓస్లో చేసిన, అండర్గ్రౌండ్లో పనిచేసిన మనము భద్రత అనేది మొదటి ప్రాధాన్యత. ఆ ప్రాధాన్యతని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని పనిచేయాలని ఈ సందర్భంగా.
ఈ కార్యక్రమంలో RG1 GM Lalit Kumar, SO2 GM Chandrasekhar, personnel manager Ravinder Reddy, project officer Ramesh, welfare officer Nagaraju, AITUC, INTUC నాయకులు, అధికారులు పాల్గొన్నారు.